ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన బైబిల్ యొక్క పఠనము ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనం ఆధారం చేసుకొని దానియేలు గ్రంథములో ఉన్నటువంటి భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయంలో దర్యావేషు రాజుగారు తాను రాజ్య పరిపాలనకు వచ్చినటువంటి సమయంలో తాను 127 సంస్థానముల్లో తాను పరిపాలించిన దినాలలో ఈ విధంగా తాను జరిగిస్తూ ఉన్నాడు. మొదటి వచనంలో తన రాజ్యమంతటి పైన అధిపతులుగా ఉంటకై 120 మంది అధిపతులను తాను నియమించినాడు దర్యావేషు గారు. వారిలో ముగ్గురు ప్రధానులు. ముగ్గురిలో ఎవరు అంటే దానియేలు ముఖ్యుడు. దానియేలు గారి గురించి మనం కొన్ని విషయాలు మనం చూస్తూ వచ్చినాము. ఎందుకు ఈ ముగ్గురిలో దానియేలు ప్రధానుడిగా ఉంటున్నాడు, ముగ్గుడుగా ఉంటున్నాడు అంటే దానియేలులో ఉన్నటువంటి యొక్క లక్షణాలు మనం చూస్తూ వచ్చినాం. ఆయన శ్రేష్టమైన బుద్ధి గలవాడు వారందరిలో కూడా. తర్వాత నమ్మకస్తుడట. చక్కని మాట రాయబడింది. నమ్మకము అంటే నమ్మకంగా ఉన్నాడు. అందుకనే దేవుని బిడ్డలారా, మన యొక్క నమ్మకత్వాన్ని బట్టే మనకు ఏదైనా బాధ్యత అప్పగించబడుతుంది, ఏదైనా పని అప్పగించబడుతుంది. ఎంత నమ్మకంగా ఉంటే, అంటే ఒక అధికారి దగ్గర ఎంత మనం నమ్మకంగా ఉంటామో అంత మన్నన పొందుతామో, అంత అధికారము మనకు ఇవ్వబడుతుంది, అంత పరిపాలన మనకు ఇవ్వబడుతుంది. అదేవిధంగా దేవుని దృష్టిలో కూడా మనం దేవునికి నమ్మకంగా ఉన్నట్లయితే నమ్మకమైనటువంటి వారిని దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలోనికి హెచ్చించేవాడుగా ఉన్నాడు. ఇక్కడ మనం చూడగలము, దానియేలు గారి నమ్మకత్వాన్ని బట్టి అంచెలంచెలుగా తాను వృద్ధి అవుతూ వచ్చినాడు. వాస్తవంగా తాను అభివృద్ధి అయ్యే కొలది, ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళే కొలది తాను ఇంకెంతో నమ్మకస్తుడిగా ఉంటున్నాడు. కానీ చాలాసార్లు మనం ఏం గమనించగలమంటే, ఏదైనా దేవుడు మన నమ్మకత్వాన్ని బట్టి ఒక బాధ్యత అప్పగిస్తే, ఒక పని అప్పగిస్తే మనకేమొస్తుందంటే గర్వం వస్తుంది, అతిశయపడతా ఉంటాం, నాకు గాక వచ్చిందని. దాన్ని బట్టి ఏమైపోతుందంటే మనకున్న అది కూడా పోతుంది, అది కూడా పోతుంది. అందుకని అట్లా బైబిల్లో చాలా మందికి పోయినాయి. దేవుడు నమ్మకంగా ఉన్నటువంటి వారికి అప్పగిస్తే నమ్మకత్వాన్ని కోల్పోయి దేవుని యొక్క రాజ్యాన్ని పోగొట్టుకున్న దినాల్లో ఉన్న దేవుని రాజ్యమే కాదు, లోకరీతి సౌలు కూడా అంతే. సౌలు కూడా దేవుడు ఇచ్చినాడు, పోగొట్టుకున్నాడు. సంసోను కూడా గొప్ప ఆధిక్యత ఇచ్చినాడు. తను అతిశయపడి నాకంటే ఇంకెదురులేని చెప్పేసి ఎక్కడికి పడితే అక్కడికి పోయినాడు, ఆడికి పడితే అడిగి పోయినాడు, ఏది పడితే అది చేస్తే ఏమైపోయినాడు, చివరికి నష్టపోయిన అటువంటి సందర్భం. అందుకనే దేవుని బిడలారా, ఎప్పుడు కూడా దేవుడు మనకి ఏదైనా అప్పగించినట్టయితే దేని పనిలో నమ్మకస్తులమై విధేయులమై ఉంటే ఇంకా ఉన్నతమైన స్థానంలోకి వెళుతాం. లేదు అని అతిశయపడి గర్విస్తే నష్టపోతాం. బైబిల్లో చక్కని సందర్భాలు నేను మీకు గుర్తు చేసిన తర్వాత ఒక భాగం ఇదే దానియేలు గారి గురించి కొన్ని విషయాలు మనం తలంచ కొత్త నిబంధన గ్రంథంలో ఇంత ముందు కూడా మనం నమ్మకస్తుల గురించి చూసినాం, కొత్త నిబంధన గ్రంథంలో ఈ విధంగా ఒక మాట రాయబడింది. మత్తయి సువార్త 24వ అధ్యాయం, మత్తయి సువార్త 24వ అధ్యాయంలో యేసు ప్రభు వారే ఈ విధంగా తెలియజేస్తున్నటువంటి సందర్భం మనకు కనబడుతూ ఉంటది. గమనించండి, నేను చదువుతున్నాను, గమనించండి. ఇక్కడ ఏమంటాడంటే 44వ వచనంలో, మీరు అనుకుని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరు సిద్ధముగా ఉండుడి. యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నం పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడైన దాసుడెవడు? చూసినారా, బుద్ధిమంతుడు, నమ్మకమైనటువంటి యొక్క దాసుడు. యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఈలాగు చేయుచుండుటకు అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అతడు తన యావదాస్తి మీద వారిని ఉంచునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చూసినారా, యజమానునికి ఎంత నమ్మకంగా ఉంటే యావదాస్తి మీదనంట. ఇప్పుడు ఏమనుకున్నాడు, ఏం చేసినాడు? ఇప్పుడు దానియేలుని ఏం చేసినాడంటే చూడండి, రెండవ దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 3వ వచనంలో ఏమంటాడంటే, ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలోను అధిపతుల్లోనూ ప్రఖ్యాతి నొందిన గనుక రాజ్యం అంతటి మీద అతను నియమించాలని రాజు చేసిండు. రాజ్యం అంతటి మీద. ఇక్కడ కూడా మనం ఏం చూస్తున్నాం, ఎంత నమ్మకంగా ఉంటే అంత ఆధిక్యతలోనికి దేవుడు మనం తీసుకొని వెళ్తాడు. ఆ కింద ఇంకొకడు ఉన్నాడు, చెడ్డదాసుడు ఉన్నాడు. వాడు తిని తాగి నష్టపోతే వాడిని తీసుకుని వానికి తీర్పు వచ్చేసినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, నమ్మకం అనేది మనకు అవసరం. ఇందులో మత్తయి సువార్త చాలా ఉంది. ఆయన తలంతులు ఇచ్చినప్పుడు అన్నాడు, బలా మంచి నమ్మకమైన దాసుడా, నువ్వు దీంట్లో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నీవు ఈ ఊర్ల మీద నువ్వు అధికారిగా ఉండు, ఈ ఊర్ల మీద. అందుకనే దేవుడు మన నమ్మకత్వాన్ని బట్టి ఒక స్థాయిలోకి తీసుకొని పోతాడు. దానిని బట్టి మనం ఎంత నమ్మకంగా ఉంటామో దేవుడు ఇంకా మనల్ని కనపరుస్తూ ఉంటాడు. ఇది మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. చాలా ఉన్నాయి నమ్మకత్వాన్ని గురించి, ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుందాం. ఇంకొక విషయం కూడా నేను మీకు గుర్తు, దానియేలు యొక్క ప్రత్యేకత ఏంటంటే నమ్మకస్తుడు కాబట్టి తన నమ్మకత్వాన్ని బట్టి ఏం చేసినాడంటే ముగ్గురులో ప్రధానుడైనాడు తన నమ్మకత్వాన్ని బట్టి. తర్వాత ముగ్గురులే కాదు, ఈ ముగ్గురులో నుంచి ఇప్పుడు ఏమంటే రాజ్యం అంతటి మీద అధికారిగా అతన్నే నియమించాలన్నటువంటి నిర్ణయానికి వచ్చినాడు. దేన్ని బట్టి అంటే అతని నమ్మకత్వాన్ని బట్టి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి కారణాన్ని బట్టి అంచెలంచెలుగా నెబుకద్నెజరు గారి దగ్గర నుంచి చూసుకుంటూ వస్తే దానియేలు గారు ఏ స్థాయిలోకి ఎదిగినాడో మనం ఎరుగుదాం. ఈ దినాలలో కూడా ఆత్మీయంగా మనం ఇలాంటి నమ్మకము అవసరమైన విషయం. ఇంకొక విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను. దానియేలు గారి విషయంలో ఒక ప్రత్యేకమైన విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను, గమనించండి.
గమనించండి, అదే దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనంలో ఏముందంటే, వారిపైన ముగ్గురిని ప్రధానులుగా నియమించును, ఆ ముగ్గురులో దానియేలు ముఖ్యుడు. రాజునకు నష్టము కలగకుండానట్లు ఆ అధిపతులు తప్పకుండా వీరికి లెక్కలు ఒప్పజెప్పవలని ఆజ్ఞ ఇచ్చంట. ముగ్గురులో దానియేలు ముఖ్యుడు, మిగతా ఇద్దరుకున్నారు. ఇద్దరికి ఏమని ఆజ్ఞాపిస్తున్నాడంటే, ఈ 120 మంది అధిపతులకు ఈ ఇద్దరికి నా రాజుకు నష్టము కలగకుండా మీరు ఏం చేయాలి, తప్పకుండా మీ లెక్కలు అప్పగించాలన్నాడు. ఇది ఎంత విషయం అనుకోడు, రాజునికి ఏం కలగొద్దు, నష్టం కలగొద్దట. ఈరోజు మనం చేసేటువంటి సేవలో, మనం చేసే ఉద్యోగాలలో ఎందుకు కొన్ని కంపెనీస్ మూతపడతా ఉన్నాయి? ఎందుకనంటే నష్టం వచ్చిందండి అంటే ఎందుకు నష్టం వస్తున్నది? ఇప్పుడు చూస్తాం నష్టం, ఈ సంఘాలలో కూడా అంతే, నష్టం అండి ఏం లేదండి అంటున్నారు. ఎందుకు వస్తున్నాయి నష్టం అంటే దానిలో మనం నమ్మకంగా చేయకపోతే, నమ్మకమైనటువంటి పరిచారకులంగా లేకపోతే, నమ్మకమైనటువంటి చేసేటువంటి దానిలో చేయకపోతే ఏమవుతుంది? అందుకని ఏమన్నాడు, నష్టం కలగకుండా రాజు నాకు ఏం చేయాలి, లెక్క అప్పగించాలి. వచ్చిన సమస్య ఎంతంటే ఎక్కడంటే లెక్కలు, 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 లెక్కలు. అందుకనే ఒకరోజు దేవుడు లెక్క చూసుకుంటాడు మనది కూడా. కాబట్టి నమ్మకంగా ఉందాం, నమ్మకంగా ఉందాం. ఈ విషయాల్లో నువ్వు నమ్మకంగా ఉన్న కొద్దీ దేవుడు ఏం చేస్తాడు, ఒక ఉన్నతమైన స్థానం తీసుకుని పోతాడు. ఉన్నతమైనటువంటి స్థానం తీసుకొని పోయినప్పుడు ఏమవుతుందంటే నీకు కూడా నాకు కూడా సమస్య విధంగా, ఎందుకంటే గమనించండి, ఇక్కడ ఒక చిన్న విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నాను. నష్టం కలగకున్నట్లు అధిపతులు ఏం చేయాలంటే వీరికి లెక్కలు అప్పగించాలి. ఇప్పుడు మిగతా వాళ్ళకి ఏం పడింది, వారు అపనమ్మకస్తులై ఉంటారు. లెక్కలు కాబట్టి తేడా వచ్చేది లెక్కలనే కాబట్టి వీళ్ళు ఇంత ఖచ్చితంగా లెక్కలు అడుగుతున్నాడని చెప్పేసి అడిగినప్పుడు ఏమైందంటే అందరికీ దృష్టి ఆయన మీద పడింది. ఎందుకనంటే వాళ్ళు అపనమ్మకస్తులైతేనే ఇంకొకరి మీద ఈ రోజు మనం చూడగలం. లెక్కల కాడికి వచ్చినాక ఏం చేస్తారంటే వాళ్ళు ఏం చేస్తారంటే తేడాలు వస్తున్నాయి కాబట్టి ఏం చేస్తారంటే వాడిని తీసేయాలని చూస్తూ ఉంటారు, ఇంకోని పెట్టుకోవాలనుకుంటారు. ఎందుకంటే ఈ మధ్యలో ఉన్నటువంటి మోసయుక్తమైన జీవితాన్ని బట్టి ఇప్పుడు వీళ్ళు లెక్కలు అప్పగించాలి కాబట్టి లెక్కలు కరెక్ట్ లేకపోతే ఏం చేస్తారంటే ఎవడైతే ముఖ్యుడు ఉన్నాడో వాని మీద ఏదో నేరం మోపాలని చూస్తారు, ఏదో నేరం మోపాలని చూస్తూ ఉంటాడు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, జ్ఞాపకం పెట్టుకోండి, ఏది ఏమైనా పర్వాలేదు. దేవుడు దానియేలు గారిని చేసినాడు. ఎవరిని ఏం తప్పు పట్టాలని చూసినా చూడండి వాళ్ళు ఎట్టున్నారో చూడండి, ఎట్లున్నారో గమనించండి. దానియేలు ముక్కు నష్టం కలగకున్నట్లు ఏం చేయాలి, వాళ్ళకు లెక్కలు అప్పగించాలన్నాడు. ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడట కదా. 4వ వచనం, అందుకు ఆ ప్రధానులు అధిపతులు రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతువు కనిపెట్టుకొనుచుండిరి గాని. చూసినారా? కాబట్టి నీవు నమ్మకంగా ఉన్న కొద్దీ నష్టం కలగకుండా నువ్వు చేసే దాంట్లో నమ్మకంగా ఉన్న కారణాన్ని బట్టి నీ మీద ఇట్లాంటి వాళ్ళకి ఈ అపనమ్మకస్తులకు ఏం చేస్తారు, ఏదైనా నేరం మోపాలి. ఈ రోజుల్లో నేరము మోపే పని ఎవరిది?
మనకు బైబిల్ ప్రకారం తెలుసు సైతాన్. సైతాన్. అందుకని ఇప్పుడు ఏమయ్యాడు? దానియేలు మీద నేరం మోపాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఒకవేళ నేరం మోపాలని దాదాపు 120 మంది అధిపతులు అతని మీద చూస్తూ ఉన్నారు. నీ మీద నా మీద ఒకరిద్దరే ఉంటారు, కానీ 120 మందిలో వాళ్ళు ఏ నేరం కనుక్కోలేదు. 120 మందికి ఏ నేరం కనపడలేదు దానియేలు విషయంలో. ఏ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా కనబడలేదు. దేవుడు ఆ విధంగా కాపాడుతూ వచ్చినాడు. కాబట్టి నీవు నేను కూడా దేవుని బిడ్డలుగా మోపే వాళ్ళు ఉంటారు. దానికి కూడా ఏం పరిష్కారం ఉందని మనం చదువుతాం, తెలుసుకుంటాం. కాబట్టి ఇప్పుడు ఏమైనా ఎట్టి పరిస్థితుల్లో ఏం చేయలేదు, రాజ్య పరిపాలన విషయంలో దానియేలు మీద ఏ నింద మోపలేకుండా పోయినారు. కాబట్టి ఈ మాటను బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దానియేలు వలె మనం నమ్మకముగా ఉండాలి. నీవు నేను నమ్మకంగా ఉన్న కొలది దేవుడు అంచెలంచెలుగా తీసుకొని వెళ్తాడు. దానియేలు వలె తీసుకొని వెళ్తున్న కారణం బట్టి, నీ నమ్మకత్వాన్ని బట్టి, నీ యథార్థమైన జీవితాన్ని బట్టి నీ మీద, నా మీద, మన మీద కూడా నేరాలు మోపే వాళ్ళు ఉంటారు, తప్పులు మోపే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఉండాలా, వాళ్ళు ఉంటేనే ఇంకా మనం ఉన్నతమైన స్థాయిలోకి వెళుతాం. దానియేలుకి అదే జరుగుతుంది. కాబట్టి అయినా కూడా తాను ఇంతమంది ఉన్నారు, నా మీద ఇంతమంది చూస్తున్నారు కాబట్టి నేను ఎందుకు ఈ విధంగా చేయాలని చెప్పేసి తను భయపడలేదు, లేక తన యొక్క జీవితాన్ని మార్చుకోలేదు, దాని విధానాన్ని మార్చుకోలేదు. ఎందుకంటే మార్చుకుంటే బాగుంటుంది కదా, మనం మార్చుకుంటాం. ఏం చేస్తాము? ఇట్లాంటి నమ్మకమైన వాళ్ళ పైన ఉన్నట్టయితే మనం ఏం చేస్తాము? భయపడతాం. సారీ, ఇట్లాంటి నమ్మకంగా ఉంటే మన మీద ఎవరైనా నిందలు మోపే విధానంగా మనల్ని కనిపెట్టే వాళ్ళు ఉంటే ఏం చేస్తామంటే మన విధానాన్ని మార్చుకొని వారికి తగినట్లుగా మనం తగ్గిపోతాం, లేక వాళ్ళకు లోబడి జీవిస్తాం. కానీ దానియేలు జీవించలేదు ఆ విధంగా. నీవు నేను ఆ విధంగా ఉండకూడదు. దానియేలు వలె బబులోను యొక్క దేశంలో ఉన్నటువంటి దేశంలో ఉన్నాం, సేవలో ఉన్నా, ఉద్యోగరీతిగా ఉన్నా, ఏ పనిలో ఉన్నా, ఏ పరిచర్యలో ఉన్నా దానియేలు వలె మనము నమ్మకస్తులమై ఉందాం. మన దేవునికి లెక్క అంటే మనల్ని మనకు అప్పగించిన దానిలో చూసినా కూడా గృహ నిర్వాహకుడట. కాబట్టి నమ్మకంగా ఉండడము అవసరమైనటువంటి ఒక విషయం. ఆయన వచ్చి చూసుకుంటాడు, ఆయన వచ్చి చూసుకుంటాడు. అందుకనే ఇంతకుముందు చెప్పాను, నమ్మకమైనటువంటి యొక్క దాసుడు ఉన్నాడు, బుద్ధిగల గృహ నిర్వాహకుడు. ఇంకొక విషయం నేను చూపించి నేను ముగిస్తాను. లూకా సువార్త 12వ అధ్యాయంలో ఒక చిన్న భాగం ఉంటుంది. కాబట్టి గుర్తించి ఏది ఏమైనా దేవుని బిడ్డలుగా నమ్మకస్తులముగా మనం ఉందాం. దేవుడు మనకు సహాయపడతాడు. 12వ అధ్యాయం లూకా సువార్త 12వ అధ్యాయంలో ఒక చిన్న వచనాన్ని నేను మీకు గుర్తు చేస్తాను. దయచేసి మీరు, మేము, మనం అందరం కూడా ఆ విధంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. 12:42 వచనంలో 42 గమనించండి. 12:42 ప్రభువు ఇట్లనెను, తగిన కాలమున ప్రతి వానికి ఆహారం పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించినట్టు నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడు ఎవడు? ఎవని ప్రభు వచ్చి వాడు అలా చూచుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అతడు తన అతడు తనకు కలిగిన అంతటి మీద వాని ఉంచునని మీతో నిశ్చయముగా లేక నిజముగా చెప్పుచున్నాను. అయితే ఆ దాసుడు నా యజమానుడు వచ్చుట ఆలస్యము చేయుచున్నాడని తన మనసులో అనుకొని దాసులను దాసీలను కొట్టి తిని త్రాగి మత్తుగా ఉండసాగితే వాడు కనిపెట్టని దినములోను ఎరగని గడియలోను ఆ దాసుని యజమానుడు వచ్చి వాని నరికించి అపనమ్మకస్తులతో వానికి పాలు నియమించును. కాబట్టి తన యజమాను చిత్తమెరిగిండు సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు వానికి ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు. మనం ఆ విధంగా ఉండకుండా దానియేలు వలె నమ్మకస్తులమైన గృహ నిర్వాహకులంగా, గృహ దేవుని దాసులముగా, దేవుని పరిచారకులుగా ఉందాం. దేవుడు ఆ విధంగా మనలను ఉన్నతమైనటువంటి స్థాయి అంటే దేవుని రాజ్యంలోనికి, పరలోక రాజ్యానికి మనలను తీసుకొని వెళుతాడు. ఆ భాగంలోనికి మనం వెళ్ళినట్ల మనం జీవిస్తాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియ తండ్రి, బాగా దీవించమని ఇచ్చిన కోణం చెల్లిస్తే యేసు నామమున ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సావాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. Praise Lord. మీ అందరికీ ప్రైజ్ లార్డ్.